అందరికీ నమస్కారం అండి. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే ఒక అద్భుతమైన మాట. ఈరోజు రాత్రి లోపల మీరు చెప్పుకున్నప్పుడు తప్పకుండా మీరు అనుకున్నది అనుకున్నట్టు జరుగుతుంది. ఈరోజు ఒక special day, five eight nine అనే మ్యాజిక్ డే సంబంధించిన ఒక రోజు. ఈరోజు రాత్రి నిద్రపోయే ముందుగా తప్పకుండా ఈ యొక్క మాట అనేది చెప్పుకొని చూడండి. మీకు ఎక్కువ స్ట్రెస్ ఉన్నా ఆ స్ట్రెస్ నుంచి రిలీఫ్ అవ్వాలన్నా, మీరు ఏ పనులు చేసినా ఆ పనులు అసలు మాకు జరగట్లేదు, మధ్యలోనే ఆగిపోతున్నాయి అనుకున్న వాళ్ళైనా సరే, అంటే ఖచ్చితంగా ఈ పని తప్పకుండా జరిగి తీరాలి అనుకున్న వాళ్ళైనా సరే ఈ యొక్క మాటని రాత్రి నిద్రపోబోయే ముందు అనేది చెప్పుకొని చూడండి. ఎన్నిసార్లు అంటే ఒక ఎయిట్ టైమ్స్ అనేది చెప్పుకోండి, లేకపోతే ఒక వన్ మినిట్ అనేది చెప్పుకోండి. మాకు అంత సమయం లేదు, నిద్రపో మేము మర్చిపోతాం అనుకున్నప్పుడు కనీసం ఒక ఎయిట్ టైమ్స్ అయినా కూడా చెప్పుకోండి. ఎందువల్లంటే మనకు triple eight magic day, triple seven magic day చాలా పవర్ఫుల్గా వర్కౌట్ అవుతుంటుంది. ఎందువల్లంటే మనం అనుకున్నది అనుకున్నట్టు జరిపించే ఒక శక్తి అనేది ఈ విశ్వంకు ఉంటుంది కాబట్టి తప్పకుండా ఆ అలాంటి రోజుల్లో మనం ఆ యొక్క మాట అనేది చెప్పుకున్నప్పుడు దానికి తగ్గ ఫలితం అనేది ఉంటుంది. అలాగే ఈరోజు ఫైవ్ ఎయిట్ నైన్ అంటే రోజు ఐదు ఎనిమిది మనకు ఈ ఆగస్ట్ నెల, అలాగే టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ కూడితే తొమ్మిది అంటే ఫైవ్ ఎయిట్ నైన్. ఇదొక పవర్ఫుల్ అయిన మ్యాజిక్ డే. మనం మనం కోరుకున్న వాళ్ళు, మనం ఇష్టమైన వాళ్ళు చాలా స్ట్రగుల్లో ఉన్నారు, ఇబ్బందుల్లో ఉన్నారు, వాళ్ళ కోసం కూడా మనం ఈ యొక్క మాట అనేది చెప్పుకోవచ్చు. ఒక మ్యాజిక్ లాగా మీకున్న ప్రాబ్లమ్స్ దూరం అయిపోతాయి. ఒక మ్యాజిక్ లాగా మీరు అనుకున్నది అనుకున్నట్టు జరిగిపోతుంది. ఒక స్ట్రెస్లో ఉన్నారు, ఎంతో దిగులుగా ఉన్నారు, ఆ దిగులు పటాపంచలైపోతుంది. అంత పవర్ఫుల్ అయిన ఒక మ్యాజిక్ నంబర్ ఇప్పుడు మీతో షేర్ చేయబోతున్నాను. ఆ నంబర్ వచ్చి ఫైవ్ ఎయిట్ నైన్. ఈ ఫైవ్ ఎయిట్ నైన్ బేస్ చేసి మనం ఈ విశ్వం దగ్గర ఇప్పుడు చెప్పబోయే ఈ యొక్క మాట అనేది చెప్పుకున్నప్పుడు మనకు డబ్బు పరంగానా, లేకపోతే బంధువులు, మన మనకు ఇష్టమైన వాళ్ళు, ఒక మనుషులు, మన మనకిష్టమైన మనుషుల గురించా, లేకపోతే మనకున్న ఇబ్బందుల గురించా, మనకున్న ఏదైనా స్ట్రెస్కి సంబంధించి ఆలోచన అనేది బాధ కలిగించే దాని గురించా, ఏవైనా సరే కూడా మనకు ఆ ప్రాబ్లం అనేది సాల్వ్ అయిపోతుంది. మ్యాజిక్ లాగా మరుసటి రోజు నుంచి మీకు సాఫీగా జరిగేలాగా ఉంటుంది. ఈరోజు మాత్రం రాత్రి నిద్రపోయే వరకు, నిద్రపోయే ముందు తప్పకుండా చెప్పుకొని ఈ యొక్క మాటని ఒక్క ఎనిమిది సార్లు అనేది చెప్పుకొని తర్వాత మీ ప మీరు చక్కగా నిద్రపోవచ్చు.
ఎందుకు నిద్రపోయే ముందు చెప్పుకోవాలి అంటే, మనం నిద్రపోయే ఏదైనా ఒక మాటని కానీ ఒక విషయాన్ని కానీ పదే పదే అనుకుంటూ దాన్ని తలుచుకుంటూ పనుకుంటే మనకు అదే ఆలాపనగా ఉంటుంది, అంతే కదా. అలాగే ఇలాంటి పవర్ఫుల్ డేస్ రోజున నైట్ నిద్రపోయే ముందు మనం కోరుకున్నది జరగాలి అని ఈ ఫైవ్ ఎయిట్ నైన్ అనే మ్యాజిక్ నెంబర్ చెప్పి ఇప్పుడు చెప్పబోయే ఈ ఒక్క మాట చెప్పుకున్నప్పుడు తప్పకుండా మీరు మీరు ఏదైతే జరగాలి అనుకుంటున్నారో అది జరుగుతుంది. అది ఏ ఏ విధమైన కోరికైనా సరే. ఇక మనం చెప్పుకోవాల్సిన ఆ యొక్క మాటకి మనం ఎలాంటి రూల్స్ పాటించాలంటే, ఇది ఒక ఫుల్ అండ్ ఫుల్ ఒక మేనిఫెస్టేషనే కాబట్టి ఈ మేనిఫెస్టేషన్ మెథడ్కి ఎలాంటి రూల్స్ అవసరం లేదు కాబట్టి ఎవరైనా కూడా చెప్పుకోవచ్చు, అలాగే రాసుకోవచ్చు. చెప్పుకుంటా మేము రాసుకుంటామంటే కూడా హ్యాపీగా చేసుకోవచ్చు అన్నమాట. ఎనిమిది సార్లు రాసుకోండి, ఎనిమిది సార్లు చెప్పుకోండి, చక్కటి ఫలితం అనేది ఉంటుంది. ఇక మీరు చెప్పుకోవాల్సిన రాసుకోవాల్సిన మాట ఏంటి అంటే, divine magic begins now, divine magic begins now, divine magic begins now. మీకు ఏ ఒక్క సమస్య అయినా మ్యాజిక్లా తీరిపోతుంది. మీ కోరిక మ్యాజిక్లా జరిగిపోతుంది. మీరు అనుకున్నది ఒక మ్యాజిక్లా తప్పకుండా జరిగే తీరుతుంది. అంత పవర్ఫుల్ అయిన ఈ ఒక్క మాటని రాత్రి నిద్రపోయే ముందు ఒక ఎనిమిది సార్లు అనుకొని పడుకోండి. అదేవిధంగా మీరు ఎనిమిది సార్లు రాసుకోండి. తర్వాత చక్కగా నిద్రపోండి. మీరు ఏ ప్రాబ్లం ఫేస్ చేసి ఏ ప్రాబ్లం బేస్ చేసి ఈ యొక్క మాట అనుకున్నారో తప్పకుండా జరిగే తీరుతుంది. Divine magic begins now. ఈ మాట చెప్పుకోబోయే ముందు ఫైవ్ ఎయిట్ నైన్ అనే ఒక మాటను చెప్పుకొని తర్వాత చెప్పుకొని, అంటే five eight nine divine magic begins now, five eight nine divine magic begins now, five eight nine divine magic begins now. ఇలా ఆ ఫైవ్ ఎయిట్ నైన్ అనే ఒక ఏంజల్ నెంబర్ని మీరు చెప్పుకొని ఈ యొక్క స్విచ్ వర్డ్ అనేది చెప్పుకోండి. తప్పకుండా మీకు అంతా మంచి జరుగుతుంది. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు. జై వారాహి.